నమస్తే, Bharat today Telugu news కి స్వాగతం. మన మోదీ కానుక సైకిళ్ల పంపిణీ కార్యక్రమం అనంతరం మీడియా సమావేశం నిర్వహించి బండి సంజయ్ కామెంట్స్. కేంద్ర ప్రభుత్వంకు రెండు రాష్ట్రాల సమానం. తెలంగాణ రాష్ట్రంకు జరిగే నష్టంపై రాష్ట్ర ప్రభుత్వం గట్టి వాదన వినిపించాలి. బీసీలను నష్టపెట్టే కుట్ర దాగి ఉంది. బీసీ సంఘాలు కొన్ని మాట్లాడకపోవడంచే బీసీలు నష్టపోయే అవకాశం ఉంది. రాష్ట్ర బీసీ గణనలో బీసీ జనాభాను ఐదు శాతం తగ్గించారు. Congress పార్టీ ప్రభుత్వం ముస్లిం రిజర్వేషన్ల గూర్చే ఆలోచిస్తోంది. టీఆర్ఎస్ Congress లు మైనార్టీల ఓట్ల కోసం పాటుపడుతున్నాయి. Congress బి పార్టీకి బీఆర్ఎస్ వత్తాసు పలుకుతోంది.
తగ్గట్టుగా వెళ్ళాలి, విద్యను అభ్యసించాలి, వారి భవితకు బాటలు వేసుకోవాలి అనే సత్సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతోంది. ఇన్ఛార్జ్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు దయచేసి మీ మీ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులను ఒకే దగ్గర కూర్చునేలా ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సైకిల్ పంపిణీ కార్యక్రమం ప్రతి అసెంబ్లీ వారీగా కూడా ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తున్నాం. ఎందుకంటే ప్రతి అసెంబ్లీ ద్వారా ప్రారంభ ప్రతి అసెంబ్లీ కేంద్రంలో కూడా ఈ కార్యక్రమం ప్రారంభించడం ద్వారా విద్యార్థులకు సరైన పద్ధతిలో ఒక పద్ధతి ప్రకారం వాళ్ళ సైకిల్ వాళ్ళకి చేరుతుందని చెప్పే ఉద్దేశంతో, అధికారులు కూడా ఒక ఆజమాయిషి ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి అసెంబ్లీ వారీగా ఇస్తున్నాం. టెన్త్ విద్యార్థిని విద్యార్థులకు ఇచ్చిన తర్వాత కూడా ఇంకా వేరే ప్లాన్ కూడా చేస్తున్నాం. మేము ఇరవై వేలకు పైగా సైకిల్ మనం పంచే ప్రయత్నం చేస్తున్నాం. ఇది మోడీ కిట్. ముఖ్యంగా రేపు బనకచర్లకు సంబంధించి రేపు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం జరగబోతున్నది. మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, తెలంగాణ వాదాన్ని, తెలంగాణ యొక్క ఆలోచనలను, తెలంగాణకు జరగబోయే ప్రమాదాన్ని మీరు గట్టిగా రేపు వినిపించాలని చెప్పి మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వానికి రెండు రాష్ట్రాలు సమానమే. ఏ రాష్ట్రాలకు అన్యాయం చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆలోచించదు. ప్రజలందరికీ న్యాయం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఉంది.
కాబట్టి తెలంగాణకు దీని ద్వారా ఏ విధంగా అన్యాయం జరుగుతుందో రాష్ట్ర ప్రభుత్వము గట్టిగా వాదించాల్సినటువంటి అవసరం ఉంది, వినిపించాల్సిన అవసరం ఉంది. మేము గతంలో కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసాం, తెలంగాణకు అన్యాయం జరిగే విధంగా చూడొద్దని చెప్పినాం. వారు క్లియర్ క్లారిటీ ఇచ్చారు, ఏ రాష్ట్రానికి అన్యాయం జరగనిచ్చే ప్రసక్తి లేదని చెప్పి కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా ఉంది. దాని తగ్గట్టు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇలా ఒక పద్ధతి ప్రకారము తెలంగాణ జరుగుతున్న అన్యాయాన్ని గట్టిగా వాదించాల్సిన అవసరం ఉంది, గట్టిగా వినిపించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర సమాజం రాజకీయాలకు అతీతంగా కలిసిమెలిసి బనకచర్ల విషయంలో తెలంగాణకు అన్యాయం జరగకుండా ఉండడానికి మేము అందరం సమిష్టిగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం మీద కూడా భరోసా ఉంచాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగనీయం. మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గట్టిగా ఉండాలి, రేపు గట్టిగా వాదించాలి, గట్టిగా మనకు జరుగుతున్న అన్యాయాన్ని వినిపించాలి, న్యాయం జరిగే విధంగా వారు తీవ్రంగా ప్రయత్నం చేయాలి. ఇది మా యొక్క భారతీయ జనతా పార్టీ తరఫున వారికి విజ్ఞప్తి. మొదటి నుంచి కూడా క్లారిటీ ఉన్నాం మేము బనకచర్ల విషయంలో, మొదటి నుంచి కూడా క్లారిటీ ఉన్నాం మేము. ఏదంటే తెలంగాణకు అన్యాయం జరగద్దని చెప్పి మేము నిక్కచ్చిగా నిజాయితీ ఉన్నాం. మేము భవిష్యత్తు కూడా అదే విధంగా ఉంటాం. ఇప్పుడు ఎప్పుడైనా కూడా మేము తెలంగాణ వాదాన్ని, తెలంగాణ జరుగుతున్న అన్యాయాన్ని పక్కా ప్రశ్నిస్తాం, జరుగుతున్న అన్యాయాన్ని అడ్డుకుంటాం. టు బీసీ రిజర్వేషన్ సంబంధించి ఆర్డినెన్స్ పేరుతోని CONGRESS పార్టీ ప్రభుత్వం శాసనసభలో ప్రవేశపెట్టి ఆర్డినెన్స్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నది. దీని వెనుక భారీ కుట్ర దాగి ఉన్నది. దీని వెనుక అదేంటంటే బీసీలకు అన్యాయం చేసే కుట్ర దీని వెనుక దాగి ఉంది. ఇలా ప్రభుత్వం వాస్తవాలను కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నది. అవాస్తవాలను మీడియా ద్వారా ప్రజలకు చేరవేసే ప్రయత్నం చేస్తున్నది. దీనికి ప్రభుత్వానికి అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి వత్తాసు పలికేటువంటి కొన్ని బీసీ సంఘాలు, కొన్ని వాళ్ళు కూడా బీసీలకు అన్యాయం చేస్తున్నారు. బీసీలకు జరిగే అన్యాయాన్ని ప్రశ్నించేటువంటి దమ్ము ధైర్యం లేకుండా వివరిస్తున్నారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు నాలుగు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ముస్లింలను బీసీలుగా గుర్తించే ప్రయత్నం చేస్తే అప్పుడే ఈ బీసీ సంఘాలు, సోకాల్ రాజకీయ నాయకులు భారతీయ జనతా పార్టీ చేపట్టే ఆందోళన మద్దతు ఇస్తే ఈ పరిస్థితి ఉత్పన్నమయ్యేది కాదు. ఆ రోజు ఎవరు వ్యవహారం అట్లా అట్లా అడ్డుకునే ప్రయత్నం చేయలే కాబట్టి ఈ ప్రభుత్వాలు, పార్టీలు అన్ని బరిదెగించి బీసీలకు, హిందువులకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారు నాలుగు శాతం రిజర్వేషన్ ఇస్తేనే గత జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీసీలకు హైదరాబాద్లో ఏ విధంగా అన్యాయం జరిగిందో ఒక్కసారి బీసీ సమాజం గుర్తించాలి, హిందూ సమాజం గుర్తించాలి.
ఇవాళ kcr గారు సమగ్ర సర్వే నిర్వహించినప్పుడు బీసీ జనాభా ఎంత అంటే యాభై ఒక్క శాతం వచ్చింది. CONGRESS పార్టీ కులగణన మన సర్వే చేసినప్పుడు ఎంత వచ్చిందంటే నలభై ఆరు శాతం వచ్చింది. అంటే ఐదు శాతం తగ్గించారు. ఐదు శాతం తగ్గించారంటే దాదాపు పద్దెనిమిది లక్షల మంది బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సమా సమాజాన్ని ఇలా పరిగణలోకి తీసుకోలే. ఇక్కడే అన్యాయం జరిగింది, ఇక్కడనే అన్యాయం జరిగింది. ఇవాళ నలభై రెండు శాతము మేము బీసీ రిజర్వేషన్ సంబంధించి మేము ఆర్డినెన్స్ పట్టుకొస్తున్నాం అంటున్నారు. పది శాతం ముస్లిం సమాజాన్ని తీసేస్తే ఇచ్చేదెంత? ముప్పై రెండు శాతమే. ఇలా బీసీలకు CONGRESS పార్టీ ప్రభుత్వము ఇచ్చేది ఇలా పది శాతం తీసేస్తే నలభై రెండు శాతము. దీనిలో మళ్ళీ మనం గమనించి సమాజం గమనించాలి, బీసీలు గుర్తించాలి. ఆల్రెడీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పించింది. ఎంత? ఇరవై ఏడు శాతం. ఇరవై ఏడు శాతానికి CONGRESS పార్టీ ప్రభుత్వం తెలంగాణలో ఐదు పర్సెంట్ మాత్రమే జోడించింది. అది ముప్పై రెండు పర్సెంట్ అయింది. ఇరవై ఏడు శాతం ఆల్రెడీ ఉంది, ముప్పై రెండు శాతం ఇస్తున్నారు. పది పది శాతం బీసీ ముస్లిం తీసేస్తే ఇక పది శాతం చేస్తే ముప్పై రెండు శాతం. ముప్పై రెండు శాతంలో CONGRESS పార్టీ ప్రభుత్వం ఇచ్చేది ఎంత? ఐదు శాతమే బీసీలకు ఇచ్చేది. మీరు కొండం తల్వి తగ్గి కొండం తవ్వి ఎలికనమాట ఉంటుంది పది శాతం. నలభై రెండు శాతం, పది శాతం బీ ముస్లిం తీసేస్తే ఇంకా ముప్పై రెండు శాతమే. ముప్పై రెండు శాతంలో ఆల్రెడీ ఐదు శాతం ఇరవై ఏడు శాతం ఆల్రెడీ ఉంది. మీరు ఇచ్చేదంతా ఐదు శాతమే. వాళ్ళ ఆల్రెడీ నరేంద్ర మోడీ ప్రభుత్వం అగ్రవర్ణాల్లో పేదలకు పది శాతం రిజర్వేషన్ కల్పిస్తున్నది. వాళ్ళ జనాభాలో ముస్లింల శాతం ఎంత? పన్నెండు శాతం. ముస్లిం జనాభా పన్నెండు శాతం. పన్నెండు శాతంలో అంటే ఎనభై శాతము ఈ పది పర్సెంట్ రిజర్వేషన్ ద్వారా ఎనభై శాతం లబ్ధి పొందుతున్నారు ఆల్రెడీ. ఎవరు? ముస్లిమ్స్. పన్నెండు శాతము జనాభా ఉన్నటువంటి ముస్లింలకు ఈ పది శాతం రిజర్వేషన్ ద్వారా ఎనభై శాతం వాళ్ళకి న్యాయం జరుగుతున్నది. దాంతోపాటు అగ్రవర్ణాల్లో పేదలకు పది శాతం రిజర్వేషన్ ఆల్రెడీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇస్తున్నది. దానిలో కూడా ముస్లింలు రిజర్వేషన్ లబ్ధి పొందుతున్నారు. అంటే వందకు వంద శాతం తెలంగాణ రాష్ట్రంలో ముస్లింలకు అన్ని ఏదో రకంగా రిజర్వేషన్ వాళ్ళకు లబ్ధి జరుగుతున్నది. ముస్లింలకు వంద శాతం.